Bus number D D O one N nine four nine zero Vemuri Kaveri Travels. యాక్చువల్గా మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణం అవుతున్న ఈ బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్కి గురవడం చాలా బాధాకరమైన విషయం. ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ని ఢీకొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం, దాంట్లో వచ్చిన స్పార్క్ అంటే ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం. దాంట్లో వచ్చిన చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేగటం, ఆ మంటల్లో చెలరేగి అది చాలా మంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది, పదిహేడు మంది పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు ఆ చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటనకి సంబంధించి మనకి maximum morning three o'clock నుంచి త్రీ ఫిఫ్టీన్ టైంలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్కి ఆ నియర్ బై ఉన్న సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా ఆ చిన్నటేకూరు విలేజ్కి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే, ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీజీపీ గారు, అదేవిధంగా మా అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా మంత్రి గారు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చరితారెడ్డి గారికి, ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మ్యాక్సిమం ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్స్ లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మంత్రి గారు కూడా విత్ ఇన్ టూ అవర్స్ లో మనకి నైన్ టెన్ కల్లా అక్కడికి ఇంచుమించుగా చేరుకొని పరిస్థితి అంతా సమీక్షించి సమీక్షించడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే టోటల్ పాసింజర్స్ బస్సులో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు, నలుగురు చిన్నవాళ్ళు, ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు. ఈ అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే ఆరాంగర్ అని చెప్పి చౌరస్తా దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది. అందులో ఒకరు దిగిపోయారు, ఒకరు ఉన్నారు అందులో. సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మాక్సిమం మంటలు చెలరేగానే డ్రైవర్, ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం వెనకాతల ఉన్న ఆ ఎగ్జిట్ డోర్ ని కొంచెం బలంగా పగలగొట్టడం, తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలా మంది రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకుని వాళ్ళకి వాళ్ళుగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది. అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్, ఇద్దరు పిల్లలు, ఇద్దరు డ్రైవర్స్, ఓవరాల్ గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళు ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు, సురక్షితంగా బయటపడిన వాళ్ళు. అదేవిధంగా ఈ రోజు ఇందులోని ఇంజూర్డ్ పర్సన్స్ లోని సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్ లో ఉన్నారు. అందులోని అందరూ కూడా స్టేబుల్ గా ఉన్నారు. అందులో ఆరుగురిలో ఒక ముగ్గురికి ఫ్రాక్చర్స్ అయినాయి, వాళ్ళందరూ కూడా మన జీజీహెచ్ హాస్పిటల్లో ఉన్నారు. ఒక ఒక ముగ్గురు ఆకాష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఓవరాల్ గా చనిపోయిన వాళ్ళలో కూడా మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు. అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు. అందులో ఒకరు బాపట్ల, Datri Datri age twenty seven years. నెల్లూరులో ఒక ఫ్యామిలీ, రమేష్ అనుస పేరెంట్స్ వాళ్ళ children Shashank and Mamata. Next Konaseema నుంచి శ్రీనివాస్ రెడ్డి ఫోర్టీ ఇయర్స్ రావులపాలెం. వీళ్ళతో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి, ఒకరు ఒడిస్సా నుంచి, ఒకరు బీహార్ నుంచి, ఇద్దరు తమిళనాడు నుంచి, ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి. వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది. సో ఇది మొత్తం లిస్ట్ అండి. ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే మనం కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత మా అక్కడ ఎంక్వైరీ చేశారు. డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు. వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడి నుంచి కూడా మనకు మనకు ఎంక్వైరీ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ రోజు ఇందాక మేమందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడటం జరిగింది. ఓవరాల్ గా చూస్తే ఇది ఆ ఒక ఒక ఆ బండి దగ్గర చనిపోయిన వ్యక్తి ఒకరున్నారు, బుచ్చల శివశంకర్, తాండ్రపాడు విలేజ్, కర్నూలులోని. అతని ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్. సో ఇది కాక మనం చూసుకుంటానండి ఒకసారి ఓవరాల్ గా ఇది వీటన్నిటినీ కూడా మ్యాక్సిమం, ఎందుకంటే బాడీస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయినాయి, అంటే మనం గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా ఉన్న పొజిషన్ లో ఉన్నాయి. చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్, చాలా పానిక్ సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ ని నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేదే నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి. ఒక పక్క దురదృష్టం, ఒక పక్క అదృష్టం. ఆ ఇరవై ఇమీడియట్ గా వాళ్ళ బాడీస్ ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి. అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా four teams physical and blast analysis చేయడానికి నాలుగు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది, దానికి కాజ్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు. ఆ రెండు టీమ్స్ ని కెమికల్ అనాలిసిస్ కి రెండు టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి, ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్. ఆ ఇన్సూరెన్స్ లో సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి, వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది. But as well as possible forensic department అంతా చాలా అలర్ట్ గా ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ గా ఉంది. యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది. ఆ దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ఆ చనిపోయిన వాళ్ళ ఆత్మలు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Driver accident జరిగిన తర్వాత తప్పించుకొని వెళ్లే సమయంలోనే ఇలా జరిగిందంటారా? అంటే డ్రైవర్ అదుపులో తీసుకున్న తర్వాత ఏం చెప్తా ఉన్నారు? అంటే రాంగ్ డ్రైవింగ్ గా వస్తున్నటువంటి టూ వీలర్ వల్ల ఇలాంటి ప్రమాదం జరుగుతుందా? ఏం చెప్తా ఉన్నారు?
యాక్చువల్గా టూ టైప్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది, అండర్ ఇన్వెస్టిగేషన్ ఇది. అంటే ఒక డ్రైవర్ ఆల్రెడీ మాకు మా దగ్గర ఉన్న డ్రైవర్ ఏంటంటే పడుకున్న అతను spare driver spare driver first మా కస్టడీలోకి వచ్చారు. అతను చెప్పింది ఏంటంటే శబ్దం వచ్చింది, నన్ను వచ్చి లేపారు, నేను వెళ్ళి వెనకాతలకి వెళ్ళి ఆ గేర్ రాడ్ ఏదో సంథింగ్ రాడ్తో, యా ఎస్పీగా చెప్తారు ఒకసారి. ఓకే,
సో ముందు ముందు నుంచి మాకు మా అదుపులో.
కాబట్టి చాలా వస్తాయి, నేను కాదని చెప్పట్లేదు, నేను అది కాదు. ఆల్రెడీ దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం ఆల్ ఇండియా పర్మిట్ ఉంది, ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి ఇందులో. సో ఎందుకు జరిగింది, ఏం జరిగింది, మీరు అన్న మీరు అన్న కోణంలో కూడా మేము ఈ రోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని కోణాల్లోనే దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు. ఈ రోజు మమ్మల్ని అందరినీ హుటాహుటిన ఇక్కడికి పంపించడంలోనే దీన్ని సీరియస్ గా, ఎంత సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదన్న విషయం కూడా మీరు గ్రహించుకోవాలి.
నేషనల్ హైవేలో ఎక్కువ స్పీడ్ కంట్రోలింగ్ లేకపోవడంతో ప్రమాదం జరిగింది. హై స్పీడ్ తోనే ఉండింది అనేది ప్యాసింజర్లు చెప్తూ ఉన్నారు.
యా లిటిల్ అందుకేనండి ఫోరెన్సిక్ టీమ్స్ ఫోర్ టీమ్స్ వేసాం కదా. ఎంత స్పీడ్ లో వెళ్తుంది, ఎప్పుడు ఏ స్పీడ్ లో బ్రేక్ పడింది, ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్ లో, ఎవ్రీథింగ్ వస్తాయి. ఏ స్పీడ్ లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ వస్తాయి. డెఫినెట్ గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఎందుకంటే ప్రాణాలండి, కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి. చాలా మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక చంటి పిల్లని ఒళ్ళో పెట్టుకుని కాలిపోయింది ఒక ఆమె. నిజంగా చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు. ఫ్యూచర్ లో కూడా ఎటువంటి సందర్భంలోనే ఇలాంటివి మనం జరగకూడదని కోరుకోవాలి. దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొనైనా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైకో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని, ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం. దానికి కూడా సీఎం గారికి చెప్తాం.
మేడం, ఇప్పటికే బస్సు మీద పదహారు ప్రాణాలు, బస్సు బస్సు మీద ఇప్పటికే.
మేడం, ఒక చిన్న విషయం అండి. ఈ ప్రైవేట్ బస్సుల ప్రమాదాలకు ప్రత్యేక విచారణ కమిషన్ ఏమైనా ఏర్పాటు చేస్తారా, చేయాలా?
ఇప్పుడు అదే చెప్పానండి మీతో, జస్ట్ ఆ కమిషన్, హైపో కమిషన్ ఒకటి వేస్తాము. రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిపి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి ఒక ఎంక్వైరీ కమిటీ కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి ఇమీడియట్ గా అది కూడా ఏర్పాటు చేస్తాం.
రాత్రి వేళల్లో గరిష్ట వేగం నియంత్రణకు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మేడం, ఇంకోటి చలానాలు ఎక్కువ ఉన్నాయి, ఆ బస్సుకు సంబంధించి ఆ చలానాలు ఉన్నాయి అనేది ఏదంటే ఆర్టీఓకి సంబంధించినటువంటి ఇన్స్పెక్షన్ లేకపోవడము, తర్వాత దానికి సేఫ్టీ మేనేజ్మెంట్స్ లేకపోవడంతో ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని దానిపైన ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఇప్పుడు మేము మేము ఏర్పాటు చేయబోయే కమిషన్ ఏదైతే ఉందో, కమిటీ ఏదైతే ఉందో, మూడు డిపార్ట్మెంట్లు కలిపి అందులో అన్ని ఎంక్వైరీలు కూడా జరుగుతాయి, అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి. ఒక సూచనలే కాకుండా ఒక మేము కూడా ఒక ఎస్ఓపి ఇచ్చేస్తాం. ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే రోడ్డు మీదకి ఎక్కాలి బస్, ఇంతే స్పీడ్ లో నడపాలి, ఈ టైంలోనే ఉండాలి.
మేడం,
అది అదైతే క్లియర్ గా తెచ్చుకుంటామండి.